Hi hello అందరికి నమస్కారం. నమస్కారం సమస్యడా సమస్యలో ఇప్పుడు అదే ఒకానొక అంశమును చెప్పుకుందాం. ఒకానొక అంశం గురించి చెప్పుకుందాం. సో అంశం గురించి చెప్తాను, నీవు మీరు అలా సరదాగానే వినండి, అలా సరదాగా విను హాయిగా. చెప్పే చెప్పే వీడు కూడా చెబుతూ దీన్ని వింటున్నాడు. సో మనం ఎవరికి మనం ఎవరికి కూడా ఏ సలహాలు కూడా ఇవ్వట్లేదు. సమస్తంతో సమస్యలు పంచుకోవడం జరుగుతుంది అలా సహజంగానే, సరదాగానే, రైట్. సో ఇప్పుడు ఇక్కడ చెప్దామనుకున్నటువంటి చెప్పుకుందాం అనుకున్నటువంటి అంశం ఏమిటంటే, ఈ అంశాన్ని కొన్ని డేస్ నుంచి ఒక పుస్తకమును చదవడం జరుగుతుంది. సో ఆ పుస్తకము ఏమిటంటే, ఆ పుస్తకం యొక్క నామం ఏమిటంటే ఇకిగాయ్. ఈ ఈ పుస్తకము అందరికీ తెలిసినటువంటి పుస్తకమే. అందరూ కూడా, నీవు మీరందరూ కూడా ఈ పుస్తకాన్ని చదివి ఉంటారు. అది ఈ పుస్తకాన్ని కొన్ని రోజుల నుంచి చదువుతున్నాను. మన వాళ్ళు, మన తోటి వాళ్ళు ఈ పుస్తకం ద్వారా వాళ్ళు ఏం చెప్పుకున్నారు, ఈ పుస్తక రచన ప్రక్రియను చేసి ఈ పుస్తకాన్ని ఏర్పాటుతో ఈ పుస్తకం అంటే రచన ప్రక్రియ చేసి ఈ పుస్తకము ద్వారా, ఈ మాధ్యమం ద్వారా వాళ్ళు ఏం చెప్పుకున్నారు, ఏం పంచుకున్నారు అనేది ఈ పుస్తకాన్ని మనం పూర్తిగా చదివిన తర్వాత దాన్ని మనం అక్కడ మనం ఉన్నటువంటి అతను వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఎవరైతే పుస్తకాన్ని రచించారో, రచన చేశారో వాళ్ళు, ఆ వ్యక్తులు మన వాళ్ళు. అది మనం పుస్తకాన్ని మొత్తం చదివిన తర్వాత, దర్శించిన తర్వాత, అప్పుడు మనకు అక్కడ అర్థం చేసుకున్న తర్వాత అక్కడ ఏం చెప్పుకున్నారు, ఏం పంచుకున్నారు మనం అక్కడ చూడడం అంటే పుస్తకాన్ని చదివినప్పుడు, చూసినప్పుడు అక్కడ అప్పుడు మనకు అది అర్థమవుతుంది. ఆపై తర్వాత అక్కడి నుంచి మనం ఏదైనా తీసుకుంటాం. యా ఓకే. సో ఇది ఇలా ఇప్పుడు ఈ పుస్తకాన్ని చదవడం అనేది జరుగుతుంది. నేను చదువుతున్నాను. చదువుతున్నప్పుడు పుస్తకంలో ఒకానొక అంటే సగానికి పైగా చదవడం జరిగింది. అప్పుడు ఒక చోట ఇందులో ఒక మంచి విషయము, ఒక గొప్ప విషయము, ఆరోగ్యకరమైనటువంటి అంశంను చూశాను. అది నాకు ఎస్ అంటే ఒక గుడ్ అంశాన్ని వీళ్ళు అంటే మా పుస్తకం మొత్తం బాగుంది, బట్ అందులో ఈ అంశము అంటే ఈ అంశము గుడ్ బాగుంది, అంటే ఈ అంశాన్ని భలే చెప్పేశారు మన వాళ్ళు, భలే చెప్పారు, అవును నిజమే కదా, ఇలానే ఉండాలి మనం, ఇలానే ఉంటేనే బాగుంటుంది అనేది ఈ అంశాన్ని చదివిన తర్వాత అంటే నేను కూడా ఇట్లనే ఉంటాను, బట్ అది నేను చూసినప్పుడు ఎస్ నాకు కూడా అటువంటి ఫీలే కలిగింది, అవును నిజమే, ఇలానే ప్రతి ఒక్కరు కూడా ఉండాలి, ఇలానే కదిలితే బాగుంటుంది, అంతా అక్కడ గుడ్గా ఉంటుంది. సో మరి ఆ అంశాన్ని ఇక్కడ ఇప్పుడు నీతో మీతో ఇలా చెప్పుకుంటాను, ఒకసారి మీరు కూడా దాన్ని వినండి. అంటే వీళ్ళు ఏం చెప్పారంటే, నేర్చుకో నేర్చుకొనటం ఎన్నడూ ఆపకండి, నేర్చుకొనటం ఎన్నడూ ఆపకండి. చూడండి ఈ టాపిక్, నేర్చుకొనటం అనే అనేది ఎప్పుడు కూడా మానకండి, ఎప్పుడు కూడా ఆపకండి. అలా అది నిరంతరంగా అది కదులుతూ ఉండాలి, అలా సాగుతూ ఉండాలి ఒక ప్రవాహంలాగా. మరి మనం సరే ఈ టాపిక్లో అంటే కొంత ఈ ఉన్న అంశాన్ని ఇక్కడ దీన్ని చెబుతూ, ప్లస్ నేను కూడా కొంత ఇంకా రిలేటెడ్ అంశాలను కూడా రిలేటెడ్ విషయాన్ని కూడా ఇక్కడ కొంత చెబుతాను. సో వినండి. అయితే ఇప్పుడు మనమందరము ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తిగతము ఇప్పుడు ఎలా ఉంది అంటే ప్రతి ఒక్క వ్యక్తిగతం యొక్క జీవనం ఎలా గడుస్తుంది, ఎలా కదులుతుంది, ఎలా సాగుతుంది ఒకసారి మనం చూసుకుంటే, దాన్ని మనం చెప్పుకుంటే ఎట్లుందన్నమాట. అంటే మనం దాదాపుగా అంటే ఒకానొక ఒకానొక విధానంలో పడిపోయాం. అందులో అందులో నుంచి ఇక ఆ విధానంలో నుంచి అంటే ఒకానొక విధానాలు అంటే ఎన్నెన్నో విధానాలు, ఒక తరహా లైఫ్ ప్యాటర్న్లో మనందరం పడిపోయాం. ఇక అక్కడ నుంచి అలా కొట్టుకుంటూ దాని నుంచి కొట్టుకుంటూ అట్లా వెళ్ళిపోతున్నాం. జీవనాన్ని అట్లా కదిలిచ్చేస్తున్నాం, సాగించేస్తున్నాం. మరి ఆ విధానాలు ఏమిటంటే, అంటే మానవ చరిత్ర, మానవ ఎగ్జిస్టెన్స్ ఎప్పటి నుంచి అయిందంటే, మానవుడు ఈ భూమి మీద ఎగ్జిస్ట్ అయిన ఆ కాలం నుంచి, ఆ సమయం నుంచి ఎన్నెన్నో ఎన్నెన్నో విషయాలు అలా కాలక్రమేణా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వస్తున్నాయి. ఆ విషయాలన్నీ కూడా అలా మళ్ళీ ముందు వచ్చే ముందు వచ్చేటటువంటి ఆ తర్వాత అంటే అంటే ప్రతి అన్నటువంటి విషయాలు ప్రతిదీ కూడా అలా ఒకరి నుంచి ఒకరికి అట్లా అట్లా అవి సంక్రమిస్తూ అట్లా అవి వ్యాప్తి అవుతూ ఎన్నెన్నో కల్పనలు జరుగుతూ వచ్చినాయి. అట్లా ఆ విధంగా ఎన్నో ఎన్నో విషయాలు, ఎన్నెన్నో అంశాలు ప్రతి ఒక్కరి మేధస్సులో భాగమై ఉన్నవి ఉన్నాయి. ఇప్పుడు అదే తరహాలో ప్రతి ఒక్కరు కూడా మనము ఎవరి వ్యక్తిగతం కూడా అట్లా కదిలిస్తుంది, సాగిపోతుంది, జీవనాన్ని సాగించే సాగించేస్తుంది. అంటే వీళ్ళకి ఇప్పుడు మనకి మనం చేస్తున్నటువంటి పనులు, మనకు కదలిక అనేది నిజంగా మనం ఒక దాన్ని మనం చేయాలి అంటే అన్నిటికీ అతీతంగా అవ్వచ్చు. ఒక దాన్ని నేను చేయాలి అన్నిటి అతీతంగా అంటే మళ్ళీ ఇక్కడ అంటే మనం ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మనం అర్థం చేసుకొని కదిలితే బాగుంటుంది. అలా కాకుండా మనము కొన్నిటిని ఎక్కువ తక్కువలని చూసేసుకొని, అలాగే సమాజంలో ఉన్నటువంటి సమాజంలో కల్పించబడినటువంటి రకరకాల భావనలు, సో వాటి కోసం ప్రతి ఒక్క ఎవ్రీ ఇండివిజువాలిటీ కూడా, ఎవ్రీ వ్యక్తిగతం కూడా వాటి కోసం వాటి వెనకాల పరిగెత్తడం. జీవనం ఇందుకోసమే ఉంది, జీవనం అంటే ఇదే, నా వ్యక్తిత్వము ఎవరో పది మంది గుర్తించాలి, నా వ్యక్తిత్వమును వాళ్ళు గుర్తిస్తే నా వ్యక్తిత్వము అంటే నేను సెల్ఫ్ అనేది ఆనందపడుతుంది, అదర్వైజ్ సెల్ఫ్ అనేది బాధపడుతుంది, గందరగోళపడుతుంది అనేటటువంటి స్థితిలో అనేటటువంటి స్థితిలో అంటే అటువంటి ఇటువంటి స్టేటస్లో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. ఇటువంటి స్టేటస్ నుంచే అంటే ఇటువంటి వేలోనే ప్రతి ఒక్కరి జీవితం అనేది, ఎవరి ఇండివిజువల్ జీవితం అనేది కదులుతుంది, సాగుతుంది. రైట్, ఓకే. సో ఎవరి జీవితం వాళ్ళది ఇష్టం, మనం ఏం చెప్పట్లేదు. ఇక్కడ చెప్పేది ఏంటంటే, అంటే సెల్ఫ్ అనేది అంటే ఎక్కడ సెల్ఫ్ అనేది గందరగోళ పడుతుందంటే తన యొక్క అంటే కళ్ళున్నా చూడకుండా కదిలేస్తుంది. అక్కడే తనకి బాధ అవుతుంది, అక్కడే తనలో గందరగోళం వస్తుంది. మనసున్నా కూడా అతనికి ఉన్నటువంటి అంశాలను, అంశాలకు అర్థములను చూడగలిగేటటువంటి మనసున్నా కూడా అటువైపుగా అడుగుల్ని వేయకుండా అలా ఒక అంటే ఒక ఒక యంత్రంలా అలా ములుగుతూ అలా ఒక వేలో పడిపోయింది. అంటే ఇప్పుడు తను అసలు ఏం చేస్తుంది, ఎట్లా కదులుతుంది, ఎందుకని తను నిరంతరం మరి అంటే గందరగోళపడడం, బాధపడడం, దుఃఖించడం ఇలా ఎందుకని అంటే వాటికి కూడా తెలియదు, ఎవరికి కూడా తెలియదు. ఏదైనా అంటే అది లేదు, ఇది లేదు, వాళ్ళు ఇది అన్నారు, అది అన్నారు చెప్పడం. సో ఈ విధంగా మానవ జాతి యొక్క జీవనం అనేది కదిలిపోతుంది, సాగిపోతుంది ఎక్కడెక్కడో. అయితే ఇలా సాగుతున్నటువంటి ఈ జాతిన ఎప్పుడో అప్పుడు ఎప్పుడో ఒక సందర్భంన అరుదుగా కొన్ని ఫ్లవర్స్ పుడతాయి. ఆ ఫ్లవర్స్ what is what అనేటప్పుడు చూస్తాయి, ఉన్నటువంటి అర్థములను అర్థములను అర్థం చేసుకుంటాయి, అర్థం చేసుకోబడుతుంది. అబ్బాయి ఉన్నటువంటి వాస్తవపు స్టేటస్తో, స్థితితో, సహజపు స్టేటస్తో అతని యొక్క కదలికలు కదలడం జరుగుతుంది. రైట్, ఇది ఓకే. అది ఇక్కడ మనం ఎవరిని మనం ఏం చెప్పట్లేదు. అంటే ఏమిటని చెప్పేది, మనకు మనసున్నా కూడా ఉన్నటువంటి అంశాలను, విషయాలను అర్థం చేసుకునేటటువంటి అర్థాన్ని అర్థం చేసుకునేటటువంటి మనసున్నా కూడా, తర్కశక్తి ఉన్నా కూడా ఎవరు కూడా అటువైపుగా అంటే ఎవరు కూడా వాళ్ళ యొక్క అడుగుల్ని కదిలించట్లేదు, వాళ్ళ యొక్క అడుగుల్ని వేయట్లేదు, కదలట్లేదు. అంటే తాత్కాలిక సంతోషాలకి ఆనందం కూడా కాదు అది. తాత్కాలిక సంతోషాలకి, తాత్కాలిక అంశాలకి అంశాలను చూసేసి అక్కడే సంతోషపడిపోతున్నారు. ఇంక ఇదే జీవితం అని అనుకుంటున్నారు. Right, okay. So అలా అయితే అలా కానిచ్చేయండి. రైట్. అంటే ఈ విధంగా ప్రస్తుతం అయితే మానవ అంటే నీ జీవితం, మీ జీవితం, మన యొక్క జీవితాలు ఎట్లా కదిలిపోతున్నాయి. దాని నుంచి కాస్త బ కొంచెం సరే ఇప్పటివరకు సాగాం, కదిలాం, కొంచెం అక్కడి నుంచి కొంచెం అడుగులు బయటకేసి కొంచెం అడుగుల్ని ఒకసారి అంటే నీ యొక్క అడుగుల్ని ఉన్నటువంటి ఆ గందరగోళాల నుంచి కాస్త జరిపి కాస్త అడుగుల్ని పక్కకు, కాస్త అడుగుల్ని ముందుకు ఆరు వెనక్కి, కాస్త అంటే నీ యొక్క అడుగుల్ని అంటే నీ యొక్క అడుగుల్ని అంటే నీ ఒకసారి ఒకసారి అడుగులు ఒకసారి చూడు. అడుగుల్ని చూసే క్రమమున ఉన్నటువంటి విషయాలను చూసేటటువంటి ఈ వేలో నీ యొక్క అడుగుల్ని అంటే నీ యొక్క అడుగులు వేయ అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇంకా కదలికలు కదిలించు. Yeah right. So coming back to మనం చెప్పుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే ఇకిగాయి అనే ఒక పుస్తకం చదవడం జరిగింది. అయితే ఈ పుస్తకమున ఒకానొక అంశమును ఒకానొక అంశము చదువుతుండగా ఒకానొక చోట ఒకానొక అంశమును చూడడం జరిగింది. సో దాన్ని అది అంటే నేను అంటే నాకున్నటువంటి అంటే నేను కదులుతున్నటువంటి వేనే అక్కడ ఇక్కడ కూడా పుస్తకంలో ఉంది. అప్పుడు నాకు అది గుడ్, మంచి ఎస్ చాలా ఆరోగ్యకరమైనటువంటి విషయాన్ని చెప్పుకున్నారు అని నాకు ఇక్కడ అర్థమైంది. సో ఆ అంశాన్ని ఇలా ఇప్పుడు మీతో నీతో చెప్పుకోవడం, పంచుకోవడం అనేది జరుగుతుంది. సో ఏం చేయి మరి ఏంటది? నేర్చుకోవటం ఎన్నడూ ఆపకండి.
మీరు ముసలివారు కావచ్చు, మీ అవయవాలు స్థిరంగా లేక వణుకుతూ ఉండవచ్చు. రాత్రుళ్ళు మేల్కొని ఉండి మీ ధమనులలో సిరలలో జరిగే అస్త వ్యస్తత వింటూ ఉండవచ్చు. ప్రాణప్రదమైన మీ వారిని కోల్పోయి ఉండవచ్చు. మీ చుట్టూ ప్రపంచమంతా పిచ్చెక్కిన దుష్టుల చేతిలో ధ్వంసం కావటం చూస్తూ ఉండవచ్చు. మీ మానం నీచుల మనసుల మురికి కాలువలలో వారి కాళ్ళ కింద నలిగిపోతూ ఉండవచ్చు. ఇక్కడ చేయవలసింది ఒక్కటే, నేర్చుకో నేర్చుకొన నేర్చుకొనటం. ఈ ప్రపంచం ఎందుకు అలా ఆడుతుందో, దాన్ని అలా ఆడించేది ఏమిటో తెలుసుకోండి. ఆ పనిలో మనసు ఎన్నటికీ అలసిపోదు, ఎన్నటికీ దూరం కాదు. ఎవరు దానిని బంధించలేరు. ఎవరైనా మోసం చేస్తారేమోనని భయపడనవసరం లేదు. అందుకు ఎన్నడూ విచారించ అవసరం లేదు. సో చూడండి ఎంత ఆరోగ్యకరమైనటువంటి శక్తివంతమైనటువంటి విషయాన్ని చెప్పుకోవటం వాళ్ళు వీళ్ళు మన వాళ్ళు పంచుకోవటం జరిగింది ఈ పుస్తకం ద్వారా. అద్భుతం, గుడ్. సో నిజంగా ఎప్పుడు కూడా అంటే మనము నేర్చుకోవటం అనేది నిరంతరం అది ఆ ప్రక్రియ అనేది కొనసాగుతూనే ఉండాలి. నిరంతరం ఆ ప్రక్రియ అనేది ఒక ప్రవాహంలా అది అలా కదులుతూనే ఉండాలి, అలా ప్రవహిస్తూనే ఉండాలి. ఏదో ఒకటి ఉన్నటువంటి అంశాలను ఉన్నటువంటి నీ యొక్క నుచ్చు మనం ఉన్నటువంటి అంటే ఇక్కడ మళ్ళీ నేర్చుకోవటం అంటే ఎవరి కోసం వాళ్ళ కోసం కాదు, నీకు అంటే నీ యొక్క సెల్ఫ్ అనేది అలా కదులుతూ ఉండాలి. నీ యొక్క సెల్ఫ్ సెల్ఫ్ అంటే నీ యొక్క సెల్ఫ్ అనేది నీ యొక్క సెల్ఫ్లో ఈ యొక్క అంశం అనేది అంశం అనేది ఈ యొక్క అంశం అనేది సంబంధంగా అవ్వాలి, ఒక భాగమై ఉండాలి. అంటే ఇది కూడా అలా కదులుతూ ఉండాలి, నీవు అలా కదులుతూ ఉండాలి. నిరంతరం నేర్చుకుంటాం. నిరంతరం నేర్చుకోవటం ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే నిరంతరం కొత్త విషయాలను చూడడం వలన, నిరంతరం ఒక విషయాన్ని నేర్చుకోవడం వలన, చూడడం వలన, నేర్చుకోవడం వలన మనకి ఇంకా క్లారిటీ ఆఫ్ జీవనం అనేది, క్లియర్ జీవనం అనేది మనకి అర్థమవుతుంది. ఉన్నటువంటి గందరగోళాలు, భయాలు అన్నీ కూడా శూన్యమవుతాయి.
సమాజంలో ఉన్నటువంటి నిరంతరం చూడడం వలన, అంటే అంశాన్ని మన చుట్టూ ఉన్నటువంటి అంశాన్ని, మన యొక్క అంశాలను, మన యొక్క సంబంధాలని మనం చూడడం వలన మనకు సమాజంలో సమాజం ఏ విధంగా ఉంది, సమాజం అభివృద్ధి పదంలో ఉండాలంటే, లేకుంటే మన యొక్క అవసరాలు ఏంటి, మనకి ఏం కావాలి, ఇటువంటివి అన్నీ కూడా మనకి అక్కడ అర్థమవుతాయి. అంటే మనం చూస్తున్నప్పుడు ఒక్కొక్కటిగా మనకి అక్కడ అర్థమవుతుంది, తెలిసి వస్తుంది. సో చూడకుండా ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉన్నామంటే ఏది చూడట్లేదు, ఏదో ఒక మాయలో ఒక వేలో కదిలేసేస్తున్నాం, సాగిపోచేస్తున్నాం సాగిపోతున్నాం, జీవనాన్ని ఆఖరి చేసేస్తున్నాం. అలా కాదురా భయ్, జస్ట్ అలా చూడు. అప్పుడు అలా చూస్తున్నప్పుడు ఒకానొక సందర్భమున ఒకానొక సమయంలో నీకు నీకే అప్పుడు అనిపిస్తుంది, వా ఇది నేనేనా ఇలా చూస్తున్నది చేస్తున్నది, నాలో ఇంత జ్ఞానం ఉందా, నేను ఇంత జ్ఞానవంతున్నా, నా నాకింత శక్తి ఉందా, నేను నేను ఇంతటి శక్తివంతున్నా అన్నటువంటి అన్నటువంటి ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి ఈ స్థితులు ఆర్ ఉన్నటువంటి ఈ అంశాలు నీకు మీకు అర్థమవుతాయి, తెలుస్తాయి, దర్శనమవుతాయి. అలా చూడకుండా అలా గుడ్డిగా కదిలిపోతే జీవనం గందరగోళంగానే సాగుతుంది, కదులుతుంది. సో గందరగోళం ఉన్న చోట బాధ, దుఃఖము, అశాంతి అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో ఇటువంటి అంటే ఈ విధంగా ప్రతి ఒక్కరు ఉంటే, ప్రతి ఒక్క అంటే ఒక్కొక్కరు కలిస్తేనే కదా ఒక సమూహం అవుతుంది. సమూహం అంటేనే కదా సమాజం. మరి ఇలా ఉంటే సమాజం కూడా ఈ విధంగానే ఉంటుంది. ఆ సమాజంలో గందరగోళాలు ఉంటూ ఉంటాయి. అటువంటి ఆ సమాజం బాధలకు, అశాంతులకి, గొడవలకి, మళ్ళీ ఇక్కడ గొడవలకు కూడా దారి తీయవచ్చు. అంటే ఇక్కడ మనం గొడవలు చేయడానికి గొడవలు చేయవద్దు అంటే గొడవలు లేకుండా చూడాలి, అందుకని ఇదంతా చేయాలి అది కాదు. ఫస్ట్ మనం చెప్పేది ఏంటంటే ఏంటంటే నీ సెల్ఫ్ అనేది గందరగోళం లేకుండా, ఎవ్రీ సెల్ఫ్ అనేది గందరగోళం లేకుండా ఉండాలబ్బా. అది ఎలా? ఒక అర్థవంతపు వేలో, దిశలో, దిశతో అది కదులుతూ ఉండాలి, సాగుతూ ఉండాలి. అలా సాగడం అంటే మరి ఎట్లా? నిరంతరం అంటే నిరంతరం అనేది మళ్ళీ పక్కన పెడితే మనం ఫస్ట్ మన యొక్క అడుగుల్ని మనం ఇప్పటి వరకు ఎన్నెన్ని ఎక్కడెక్కడ చిక్కుకున్నటువంటి ఎన్నెన్నో కట్టుబాట్లకు, ఎన్నెన్నో చిక్కుముళ్ళకు తగిలేసి కట్టేసి ఉన్నటువంటి మన యొక్క కాళ్ళని, మన యొక్క చేతులని, మన యొక్క మనస్సుని అక్కడి నుంచి జరిపి, అక్కడి నుంచి జర అట్లా కట్ కట్ చేసి కాస్త బయటకు వచ్చేసి what is what అని చూస్తే అప్పుడు మనకి అప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా అంటే వాడిలో అంటే వాడు ఇప్పుడు చూస్తున్నాడు ఉన్నటువంటి అంశాలని, విషయాల్ని వాడు ఇప్పుడు స్వతహాగా చూస్తున్నాడు. చూడండి, ఆ స్వతహాగా చూసేది అది సెల్ఫ్. అంటే వాడు తన యొక్క సెల్ఫ్ని చేరుకోవడం అనుకుంటున్నాడు. సరే, రైట్, మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? సో కమింగ్ బ్యాక్ టు మళ్ళీ పాయింట్లోకి వస్తే మనం ఏం చెప్పుకుంటున్నాం అంటే సెల్ఫ్ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు అది క్లారిటీగా తన యొక్క క్లారిటీగా అది కదులుతుంది, సాగుతుంది అనేది దీని యొక్క అర్థము. యా సో నేర్చుకోనటం అనేటటువంటి ప్రక్రియ అనేది ఎప్పుడూ ఆపకండి ఎవరు కూడా, మీరు కూడా నేర్చుకోవటం వలన మనకి ఎన్నో విషయాలు, మనకి జీవనపు అంశాలు ఎన్నో కూడా మనకి అర్థమవుతాయి, తెలుస్తాయి. జీవనం అనేది క్లారిటీగా కదులుతుంది, సాగుతుంది, ఏ గందరగోళాలు లేకుండా సాగుతుంది. మనకి ఎన్నో విషయాలు మనకి తెలియవు, అర్థం వాటికి అర్థాలు తెలియవు. కాబట్టి మనము తెలియకుండా, మనకు అర్థం అవ్వకుండా మనం కదిలినప్పుడు, యాక్షన్ చేసినప్పుడు అక్కడ నష్టాలు, ప్రాబ్లమ్స్ అనేటివి అక్కడ వస్తాయి. వస్తాయి కదా, ఖచ్చితంగా వస్తాయి. మరి అలాంటప్పుడు మనకి మనమే చూడాలి, మనకి మనం అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకుని కదలాలి నిరంతరం. నీవు ఒక అంటే నీవు ఎంతటి శక్తి వాడు, ఈ శక్తి అనేది నీ శక్తి అనేది అది ఎలా నిరంతరంగా అది అట్లా కదులుతూ ఉంటుంది. ఉన్నటువంటి అంటే దాని అంటే I mean ఇక్కడ ఇంకొక విషయం చెప్దాం.
అంటే సెల్ఫ్ అనేది దానికి ఏ హద్దులు ఏ అడ్డులు దానికి లేవు. అది ఏది ఉన్నా ఏది లేకున్నా అది అలా కదులుతూ ఉంటుంది. దాని యొక్క పరిమళంతో, దానికి ఉన్నటువంటి అంశంతో, అంశాలతో నీవు మీరు ప్రతి ఒక్కరు అట్లా మనం కదులుతూనే ఉంటాం. వన్స్ చిన్న మనం దానికి కాస్త మన మీద మనం కాస్త మన సెల్ఫ్ను మనం జర చూస్తే అప్పుడు మనకి ఎస్ అవును కదా, నేను నిరంతరముని శక్తివంతుణ్ణి, విద్యావంతుణ్ణి, నా జీవనం ఇప్పటి వరకు ఇట్లా గందరగోళంగా సాగి సాగిపోవడానికి కారణం నేను చూడలేదు, ఏది కూడా నేను నేర్చుకోలేదు, అన్నిటిని కూడా నేను బట్టి పట్టేశాను, ఎట్లో అట్లా ఒక సమాచారంగా అట్లా కదిలాను. ఇప్పుడు నేను నాకు నేనుగా స్వయంగానే చూశాను, అర్థం చేసుకున్నాను, నేర్చుకున్నాను, కదులుతున్నాను ఇప్పుడు హాయిగా, ఏ గందరగోళం లేకుండా అనేది ఎక్కడ మనకి అర్థమవుతుంది. అనేది మన అంటే అప్పుడు మనకి అంటే ఈ విధంగా అంటే మనం చూసినప్పుడు ఉన్నటువంటి ఆ చిక్కుల నుంచి బయటకు వచ్చేసి చూసినప్పుడు అలా అక్కడి నుంచి అర్థమవుతున్నటువంటి ఎన్నో అంశాలు క్రమక్రమంగా అర్థమవుతాయి, అక్కడి నుంచి తెలుస్తాయి, జీవనం తెలుస్తుంది, దర్శనమవుతుంది సెల్ఫ్ అనేది. ఆపై సెల్ఫ్ అనేది గందరగోళం లేకుండా, అంటే గందరగోళం లేకుండా అంటే అది ఆనందమయ ఉంది, అది ఆనందమయంగా అది కదులుతుంది, సాగుతుంది. రైట్. సో ఇది సో ఇది సమస్తం. సో మళ్ళీ కమింగ్ బ్యాక్ టు మళ్ళీ ఒకసారి చెప్పుకుంటే, ఎన్నడూ కూడా నేర్చుకోవడం అనేది ఆపకండి. ఏదో ఒకటి మీకు నచ్చినటువంటి పని అవ్వచ్చు, మీకు నచ్చినటువంటి అంశం గురించి అవ్వచ్చు, న్యూస్ అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, న్యూస్ అవ్వచ్చు, చూస్తూ ఉండండి. అక్కడ మనకి ఏదో ఒక అంశం అనేది మనకు అర్థమవుతుంది, అది మనకు ఉపయోగపడుతుంది, ఉపయోగపడవచ్చు. అది వైద్యం గురించి అవ్వచ్చు, ఆరోగ్యము, ఆహారపు గురించి అవ్వచ్చు, ఏదో ఒకటి మనం నిరంతరం అట్లా చూస్తూ ఉంటే మనకి ఎన్నో అంశాలు అర్థమవుతుంటాయి. అప్పుడు మన జీవనం అనేది ఒక క్లారిటీతో, మంచి నడవడికతో, మంచి వేలో, మంచి దిశలో, గుడి దిశలో, ఆరోగ్యకరమైన దిశలో మనం అంటే ప్రతి ఒక్క వ్యక్తిత్వ ప్రతి ఒక్క వ్యక్తిత్వం అనేది ఆరోగ్యపు దిశలో తన యొక్క జీవనంతో కదులుతుంది, సాగుతుంది అనేది ఇక్కడ మనము గమనించవచ్చు, ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. నిరంతరం నేర్చుకునే ప్రక్రియ వలన మనకు లాభాలే తప్పించి నష్టాలంటే ఎక్కడ లేవు. సో ఇది సో ఇది ఇకిగాయ్ పుస్తకం ద్వారా ఈ అంశాన్ని ఇక్కడ నేను చూడడం జరిగింది. దీన్ని ఇప్పుడు ఈ విషయాన్ని చూడడం జరిగింది అండ్ దీన్ని చూడడము అండ్ దీన్ని అర్థం చేసుకోవడం జరిగింది. మంచి విషయము, ఆరోగ్యకరమైన మంచి విషయము. సో నేను దీన్ని దీన్ని తీసుకుంటున్నాను. సో రైట్, ఆపై కదిలేస్తాను. అంటే ఈ విధంగానే ఉన్నాను. ఇది ఒక మంచి అంశము. సో దీన్ని అదే కదా, గుడ్డ ఏదైనా ఉంటే దాన్ని తీసుకుంటాం, అది ఇప్పుడు ఇది మనలో భాగం అయిపోతుంది భాగం అవుతుంది. అలా కదిలిపోవటం అనేది జరుగుతుంటుంది జరగ జరుగుతుంది ఇక ఇది. సో రైట్, మరి సమస్యల సో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ పంచుకుందాం.